మారుతున్న ప్రేక్షకుల అభిరుచుల మేరకు కళారంగం కొత్త పుంతలు తొక్కుతుంది. గతంలో గ్రామాలలో, పట్టణాలలో పౌరాణిక జానపద కళాకారులకు పుష్కలంగా ఆదరణ లభించేది. ప్రతి గ్రామంలో ఏదో ఒక సందర్భంలో కళారూపాలు ప్రదర్శిస్తూ ఉండేవారు. క్రమంగా సంస్కృతి సంప్రదాయాలు మారుతూ వస్తూ టీవీలలో కొత్త కొత్త కార్యక్రమాలకు ప్రేక్షకులు అలవాటు పడిపోయారు.
దేవి, పంచమిత్రులను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి ఫలదురిత సాధవకరాసి వారణాసి స్వర్ణదీతట సంభాసి వారణాసి.
గతంలో సంక్రాంతి, దసరా తదితర పెద్ద పెద్ద పండుగలు వచ్చినప్పుడు గ్రామాలలో జానపద పద్య కళాకారులకు పుష్కలంగా అవకాశం కలిగేది. సత్యహరిశ్చంద్ర, బాలనాగమ్మ, శ్రీకృష్ణ పాండవీయం లాంటి పౌరాణిక నాటకాలు విస్తృతంగా ప్రదర్శించేవారు. కళాకారులు పాడే పాటలకు గ్రామీణ ప్రజలు మైమరచిపోయేవారు. పద్య కళాకారులలో డివి సుబ్బారావు, చీమకుర్తి నాగేశ్వరరావు, బండారు రామారావు లాంటి ఉద్దండ గాయకులు పాడే పద్యాలకు పులకించిపోయేవారు. అదే కోవలో ఎంతో మంది గాయకులు వారిని స్ఫూర్తిగా తీసుకుని పౌరాణిక రంగంలో రాణిస్తూ వచ్చేవారు. కాలం మారుతుంది, కాలానుగుణంగా కళారూపాలు మారుతున్నాయి. ఆ కళారూపాల పట్ల ప్రేక్షకులు విపరీతంగా ఆకర్షితులైన వాటిని ఆదరించడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో కళాకారులకు కళా ప్రదర్శనలు చేసేందుకు అవకాశం తగ్గిపోతుంది.
నేను 40 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఫీల్డ్. ఇది హార్మోనియం వాంచుకుని బ్రతుకు తెరువు, పిల్లల మీద దాని మీద బ్రతుకు తెరువు చేస్తున్నాను. నేను 10,000కు పైన చేస్తుంటా. చాలా చాలా ప్రోగ్రాలు గుర్తులేవు అసలు, చాలా చేస్తుంటాం మేము ప్రోగ్రాలు. అద్దంకి దగ్గర సింగరకొండపాలెం, అద్దంకి ఏమిటే సింగరకొండపాలెం మా ఊరు సొంత ఊరు. పరిస్థితి ఎట్లయినా డౌన్ అనండి, ఏం లేదు అసలు, మార్గం ఏం లేదు. ఎట్నే రూమ్లో వాంచుతూ ఉంటున్నాము. ఏదైనా సీజన్ వస్తే కొద్దిగా ఉంటాయి ప్రోగ్రాలు, లేకపోతే మామూలుగా తక్కువ.
సీజన్కి వచ్చి ఒక 60-70 చేస్తామండి. మాకు గట్టిగా ఒక 5 నెలలు గట్టిగా ఉంటుంది. మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ ప్రోగ్రాలు తగ్గిపోతాయి. జనాలు అందరు పనులు చేసుకుంటా వాటి మీద ఉంటారు కాబట్టి ప్రోగ్రామ్స్ తగ్గుతాయి. అన్ని మోహిని భస్మాసుర, కాటమరాజు యుద్ధం, అన్ని చాలా ప్రోగ్రాలు వాంచామంట. ప్రోగ్రాలు అన్ని ప్రోగ్రాలు వాంచుతాం. కంటిన్యూ అంటే మా అప్పుడు అద్దె కూడా ట్రూపులు ఉండేవి. ఇప్పుడు హరిశ్చంద్ర ట్రూప్ అంటే ఇప్పుడు మిద్దెబోయిన ఆంజనేయులు గారని డ్రామా యాక్టర్, ఆయన బాగా ప్రోగ్రాలు చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఆయన పెద్దవాడు అయిపోయాడు, ఆయన కూడా ప్రోగ్రాలు లేవు ఇప్పుడు. ఇక ఇప్పుడు నడుపుతుంది ఇప్పుడు సుబ్బిశెట్టి సీను చింతామణి నాటకాలు, ఆయన కొద్దిగా అది ఒకటే ట్రూప్ నడుస్తుంది. అయితే మా మేము ఇడిగా ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ పోయి హార్మోనియం వాంచుతూ ఉంటామండి. అది గవర్నమెంట్ ప్రోత్సాహం ఉండాలండి. ప్రోత్సాహం ఉంటే మాకు కొద్ది కార్డులు మాకు లేవు, కార్డులు లేవు కదా, మాకు కార్డులు ఇచ్చి కొంచెం మాకు కొద్ది ప్రోత్సాహం ఉంటే ఇళ్ల స్థలాలు కూడా మాకు ఇవ్వాలండి కళాకారులకు. మాకు ఇళ్ల స్థలాలు, మాకు హార్మోనియం ఈ యాక్టర్లకు కానీ అందరికి కానీ కొద్దిగా ఇళ్ల స్థలాలు వాళ్ళని ఒక సాటకి ఒక స్థలంలో ఏర్పరిచి మాకు మంచి అటు చేస్తే బాగుంటుంది. ఒకసారి ఉండేటట్టు కళాకారులు, హార్మోనిస్టులు కానీ యాక్టర్లకు కానీ అటు మార్గం చేస్తే కొంత కాకపోయినా కొంత కొద్దిగా బాగుంటుంది.
మీ అందం సంగతి దానికేం తెలుసు? నా కళ్ళతో చూస్తే కదా మీ అందం తెలుసు.
నా పేరు గురువిష్ణాచారి, మా నాన్నగారు చంద్రశేఖరాచారి. నేను ఈ కళారంగంలో వచ్చేసి 18 సంవత్సరాల నుంచి దీంట్లో ఉంటున్నాను. నేను హరిశ్చంద్ర, చింతామణి భవానీ శంకరుడు, బ్రహ్మగారికి ఈ నాటకాలు ఆడగలను నేను చేస్తున్నాము. కానీ కారణం ఏంటంటే ఈ యొక్క కళ నిర్విఘ్నంగా అంటే తగ్గిపోతుంది. ఇది బాగా పెంపొందించడానికి గవర్నమెంట్కి ఎంతో ఇంత సహాయం చేస్తే దానివల్ల ఇది మనము పునరుద్ధరణ చేసుకొని మళ్ళీ మర్చిపోకుండా పెద్దవాళ్లకు చిన్నవాళ్లకు కూడా ఉపయోగపడేట్టుగా ఉంటుంది. బాగా వచ్చారు సార్, ఫస్ట్ బాగా వచ్చారు జనం, మాకు ఆదరణ బాగా ఇచ్చారు. ఆదరణ ఇచ్చినప్పుడు మేము ఇంకా పాడాలి, ఇంకా ఉత్సాహంగా ఉండేవాళ్ళము. ఇప్పుడు మనం పాడడానికి అవకాశం లేదు. పాడినా ఏదో కొంచెం సేపు వెళ్ళిపోతున్నారు, పిల్లలకు తెలిసి తెలియకుండా. ఎవరైనా మన పాటు పెద్దవాళ్ళు ఉంటేనే వింటారు, చిన్నవాళ్ళు ఉంటే వినే అవకాశాలు లేవు. అందరికీ కూడా పూర్తిగా అవగాహన వచ్చేటట్టుగా గవర్నమెంట్ గట్టిగా చర్య తీసుకొని మా బోటి వారికి గానీ ఉపయోగపడితే ఈ అందరికీ ఇంకా ఉంటుంది సార్. కొంచెం అంటే కొన్ని తరాలకు కూడా ఉపయోగపడేటట్టుగా ఉంటుంది.
పూర్తి ఇప్పటికి సగం అంతరించింది సార్, ఇంకా సగమే ఉన్నది. ఈ సగం పోకుండా గవర్నమెంట్ కింద చర్య తీసుకుంటే మళ్ళీ దీన్ని పునరుద్ధరణ చేసుకోవచ్చు.
ఏం చేస్తే బాగుంటుంది?
గవర్నమెంట్ గిన మాకు అందరికీ మాకు సహాయం చేసి, ఏది ఈ కళాకారులకి సహాయం చేసి మీరు ఇంకా దీన్ని బాగా ప్రోత్సాహం చేయండి అని కింద మాకు తోడ్పిస్తే మేము అన్ని రకాలుగా చేసి జనాలకు ఉపయోగపడేట్టుగా అందరికీ నేర్పించడానికి కానీ చేయడానికి అవకాశం ఉంటుంది సార్.
నేర్పించటం కానీ.
ఇంకా కొన్ని రోజులు పోయితే ఇంకా అంతరించిపోతుంది ఇది. అంటే ఇంకో కొన్ని రోజులు పోయిన తర్వాత చిన్నపిల్లలకి వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా మర్చిపోకుండా చేస్తుంటే ఈ ఆదరణ చాలా రోజులు ఉంటుందని నా అభిప్రాయం.
సుదీర్ఘ దీర్ఘాలు తీసే పద్యాలు ప్రేక్షకులు ఇష్టపడటం లేదు. ఫాస్ట్ బీట్ సాంగ్స్, డాన్సులు, జబర్దస్త్ లాంటి కార్యక్రమాలకు విపరీతంగా ప్రేక్షకులు ఆకర్షింపబడుతున్నారు. కొత్త కార్యక్రమాల పట్ల ప్రేక్షకులు ఆకర్షితులవుతున్న నేపథ్యంలో జానపద కళారూపాలు, పద్య కళారూపాలు ఆదరించే నాథుడే కరువైపోయారు. వాటినే నమ్ముకున్న కళాకారులు ప్రదర్శనలు లేక తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. ఈ నాటకాలలో ప్రదర్శించే కళాకారులందరూ చెట్టుకొకరు పుట్టుకొకరుగా మిగిలిపోయారు.
నాకు 25 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. నేను భీముడు, దుర్యోధనుడు, హరిశ్చంద్ర, బాలనాగం ఫకీరు, సుబ్బిశెట్టి, నేను రామాంజనేయ యుద్ధం, ఆ యుద్ధ సీను ఆంజనేయుడు నేర్చుకొని ఆడుతున్నాను. ఇది నా పొజిషన్.
ఎక్కువ ఏ ఏ పాత్రలు వేశారు?
నాకు ఎక్కువ భీముడు, దుర్యోధనుడు, హరిశ్చంద్ర. ఈ మధ్యకాలంలో ఆంజనేయుడు నేర్చుకొని బాగా కొద్దిగా ప్రోత్సహిస్తున్నా. అది సార్.
ఎట్లా ఉంది ఇక్కడ?
ఏమో సార్, ఇదివరకు నేను చిన్నప్పటి నుంచి ఆ టైప్ వేరు, ఇప్పుడు కాలం వేరు. ఈ టీవీ ప్రభావం, ఈ సెల్లులు వచ్చినాక, యూట్యూబ్లు వచ్చినాక అన్నీ నాశనం అయిపోయినాయి. మమ్మల్ని చూసి ఆదరించే వాళ్ళు తక్కువైపోయారు. ఇది ఏదైనా మీరు అన్నట్టు ఏదైనా పోటీలు పెట్టి కొద్దిగా అలా ఎంకరేజ్ చేస్తే కొద్దిగా ముందుకు పోతామని ఆశగా ఉంది, అంతే. అంటే నాకు చదువు లేదు, విద్య బాగా నేర్చుకొని పోరకాడి నన్ను పిలిచేవాళ్ళు తక్కువ. ఏదైనా ట్రూపుల్లో ఆ పెద్దవాళ్ళు ఏముంది, మన సమాజంలో అన్ని ట్రూపులు ఆడాను సార్ నేను.
అదే పెద్దవాళ్ళతోటి ఎవరెవరితో పనిచేస్తారు?
నా గురువు ఈ చిట్టా శివప్రసాద్ ఎంఆర్ఓ గారు, విశ్వరూపాచార్య గారు, కొన్ని కొన్ని సుబాని కె సుబాని సుబాని గారు మా గురువులు కాడ వీళ్ళందరి కాడ కష్టపడి నేర్చుకొని బాగా అయ్యాను. వెంకటకోట ఉండాలి.
అంటే ప్రభుత్వం ప్రోత్సాహం ఉండాలి.
గవర్నమెంట్ లేనిది మనం ఏం చేయలేమన్నా. ఆ గవర్నమెంట్ ముందుకు పోయి కనీసం కార్డులు పెట్టుకోమన్నారు, కార్డులు పెట్టినా కూడా కార్డులు రాలేదు. ఇప్పుడు మళ్ళీ పెట్టమన్నారు, పెట్టాం. అవి ఎంతవరకు నిజమో ఎంతవరకు మనకు తెలియదు.
గుర్తింపు కార్డు.
గుర్తింపు కార్డు ఎక్కడికన్నా పోయి వచ్చిన అర్ధరాత్రి కాడ ప్రయాణం చేసి వస్తుంటే మేము ఎవరు ఏందనే దానికి మెళ్ళ అది ఉంటే కొద్దిగా ఆధారంగా ఉంటుంది కళాకారులని.
అదే ముఖ్యంగా అదే కదా, కళాకారుడు గుర్తింపు ఉంటుంది కళాకారుడు.
గుర్తింపు కార్డులు కావాలని మా కోరిక. అవి ఉండాలి సార్ ప్రజెంట్.
గురువుగారు, గురువుగారు ఆరోగ్యంగానే ఉన్నారా గురువుగారు?
అమ్మయ్యా, బాగానే ఉన్నాను.
ఒరే ఒరే, ఇదేమి చౌక బేరము కాదురా,
గురువుగారు చెప్పండి.
ఆహా,
అబ్బే పదండి
రండి పోదము.
పోగుడు పోగుడు.
వెళ్ళిపోదాం.
మరి పంచాంగము కట్టక వచ్చునేమో, మరి చౌకబేరము కాదట.
ఏమన్నావు? ఏమన్నావు?
పంచాంగము కట్టకే వచ్చునేమో అని నా అభిప్రాయము సుమా.
విన్నావుట్రా?
విన్నానండి.
ఏమిటి విన్నావు నీ పిండాకుడు?
నా పిండాకుడు ఏమిటి, వాడి పిండాకుడు పంచాంగపు కట్ట.
ఏమిటన్నావు?
విన్నారా గురువుగారు?
విన్నావా?
విన్నామండి.
ఏం విన్నావు?
ఏమైనా పంచాంగపు కట్ట, తోటకూర కట్టేం కాదు.
నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేటివి. ఎవరు పంచాంగపు కట్ట?
గురువుగారు ఒక్క మాట, కట్ట
నీవు పంచాంగపు కట్ట. మా ఆయవరపు జోడిని చూచి ధనహీనుడిగా గణించినట్టున్నావు.
కావలసినంత ధనం మా దగ్గర ఉంది.
ఆహా.
గురుగారు ఒక్క మాట
ఏమయ్యా, ధనమిచ్చి వేదును, దాసిని పంపివేయము. రే, మీరిద్దరూ తీసుకుని వెళ్ళి డబ్బు ఇచ్చేయండి ఇతనికి.
డబ్బిచ్చేస్తాం.
నేను గత 30 సంవత్సరాల నుంచి పౌరాణిక రంగస్థల నాటకాలు ఆడుతూ ఉన్నాను. ఒకప్పుడు బాగా ఆదరణ ఉండేది ప్రజలందరిలో. ఈ కళాకారులకి, రంగస్థల కళాకారులకు విలువ ఎక్కువగా ఉండేది సమాజంలో. ఇప్పుడు విలువ తగ్గిపోయింది. ఏదన్నా కానీ మన ప్రభుత్వం కొంత ఆర్థికంగా సహాయం చేస్తే కొంతవరకు దీన్ని మనం వృద్ధిలోకి తీసుకొని రావచ్చు అనేది నా యొక్క ఉద్దేశం. నేను ఎక్కువగా హరిశ్చంద్ర పాత్రలు, ఆంజనేయ పాత్ర ప్రదర్శించాను. దాదాపు ఒక 100 నాటకాల దాకా ప్రదర్శించాను. బాగా పాడేవాళ్ళు, బాగా నటించే వాళ్ళు ఉంటే ఇప్పటికీ ఆదరణ ఉంది ప్రజల్లో. దానికి ఎక్కువ మెరుగులు దిద్దుకోవాలి. దాన్ని బాగా ప్రాక్టీస్ సాధన చేసుకుంటూ ఉంటే జనాల్లో ఎప్పుడైనా ఆదరణ ఉంటుందని నా యొక్క ఉద్దేశం. ప్రభుత్వం కూడా కళాకారులు గుర్తింపు కార్డులు ఇవ్వటమే కాకుండా చిన్న చిన్న కళాకారులు ప్రదర్శించడానికి ఒక ఆడిటోరియం లాంటిది మన యొక్క పట్టణంలో, ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేస్తే ఆ యొక్క ప్రోత్సాహంతో ఇంకొంతమంది ఈ రంగంలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వమే ఏదైనా ఆర్థికంగా సహాయం చేసి దీన్ని, ఈ కళారంగాన్ని, మన పౌరాణిక నాటక రంగం ప్రపంచంలో ఎక్కడా లేదు, మన యొక్క తెలుగు భాషలోనే ఉంది ఇది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 3600 భాషల్లో ఒక తెలుగులోనే పౌరాణిక నాటక రంగం అనేది ఉంది. కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాలి. ఇది మన వారసత్వం, ఇది మన తెలుగు వాళ్ళ వారసత్వం. ఇది పద్యం ద్వారా ఒక మెసేజ్ని ఇవ్వటం అనేది ఎక్కడా లేదు ప్రపంచంలో. దాన్ని బలంగా మనం ఈ వారసత్వాన్ని కాపాడుకొని దానికి ప్రభుత్వం కూడా ఏదైనా సహాయం చేసి దాన్ని ముందుకు తీసుకుని పోయినట్లయితే ఇది ఖచ్చితంగా మరలా వృద్ధిలోకి వస్తుందని నా యొక్క ఉద్దేశం.
గతంలో బృందాల వారీగా పద్య నాటకాలు వేస్తూ బిజీ బిజీగా ఉండే కళాకారులు ఇప్పుడు ఖాళీగా మిగిలిపోతున్నారు. ప్రభుత్వాలు కూడా ఈ కళారంగాల పట్ల చిన్నచూపు చూడటం వల్ల వీరిని పట్టించుకునే నాథుడే కరువైపోయారు. ఈ నేపథ్యంలో జానపద పద్య కళాకారులు తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు. ప్రభుత్వం ఈ కళారూపాలను బతికించుకోవాలని, భావితరాలు జానపద కళల పట్ల మక్కువ చూపేందుకు ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రతి గ్రామంలో ప్రదర్శనకు అవకాశం కల్పించాలని వారు కోరుకుంటున్నారు. కళాకారులకు గుర్తింపు కావాలని, ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అంతరించిపోతున్న జానపద పద్య కళారూపాలను బతికించుకోవాల్సిన బాధ్యత ప్రజలతో పాటు ప్రభుత్వానికి ఉందని కళా సంఘాల ప్రతినిధులు కోరుకుంటున్నారు.